అమీర్ షా వలీ ఉరుసు కార్యక్రమం మాజీ ఎంపీ టీడీపీ ఇన్ఛార్జ్ ఉరుసు కమిటీ చైర్మన్ నెలవల సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో శనివారం, శుక్రవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత తొమ్మిదేళ్ల నుంచి అమీర్ షా వలీ ఉరుసు కార్యక్రమం హిందూ ముస్లింలు సమైకత్య రాగంతో ఏకతాటిపై నిలబడి నిర్వహించటం శుభ పరిణామమన్నారు. సోదర భావంతో హిందూ ముస్లింలు ఉరుసులో పాల్గొని దర్గాలో ప్రార్థనలు నిర్వహించడం లౌకిక వాదానికి సూచకమన్నారు. ఈ సందర్భంగా నాయుడుపేట మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఉరుసు శుభాకాంక్షలు తెలియజేశారు. ఉరుసులో నిర్వహించిన వివిధ సంస్కృత కార్యక్రమాల్లో ఆమె పాల్గొన్నారు.
అందరూ మనకి సహకరిస్తారు. మరి మరి కమిటీ సభ్యులు షరీఫ్ గారిని
తొమ్మిది సంవత్సరాలు జరుగుతుంటే ఇలా ఉన్నారు ఏంట్రా?
కాదు, నీరసించిపోయారు సార్.
యూత్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఇందాక నుండి ఈ మూలన కుర్రలు ఇందాక ఈ గ్లోలో ఒక అమ్మాయి ఒక మాట అన్నది, ఈ ఊర్లో ఎవరైనా నన్ను పెళ్లి చేసుకుంటారని చెప్పేసి.
మేమందరం యూతే.
ఈ ఊర్లో కావాల్సిన అమ్మాయి లాంటివి కాదు.
అయ్యో, నిజంగా పెళ్లి కాలేదంట తనకి.
సార్ ప్లీజ్ దయచేసి మేడం సార్ కి మీరు పెన్షన్ ఇప్పించాలి. సార్ కి కళ్ళు కనిపించట్లేదు.
ఓర బాబు జోకు అల్టిమేట్ బో.
అందమైన అందమైన అమ్మాయిని పట్టుకొని ఆంటీలు అన్నావంటే నువ్వు ఆంటీలు లవర్.
ఓకే సరే, అందమైన అమ్మాయి అనుకున్నాను గట్టిగా ఒక చేతులు ఎత్తండి ఒకసారి.
అయ్యో, లేడీస్, ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అంటారు, మీరు అలా ఉండకూడదు.
అమ్మాయిలే చేతులు ఎత్తట్లేదు ఫస్ట్. ఏ
ఒకసారి గట్టిగా హ్యాండ్ రైజ్ చేయాలి.
ఏ ఇంతసేపు మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేసింది నేనే. నాకు ఒకసారి చేతులు ఎత్తండి, నా పరువు తీకండి.
ఉండు ఉండు, ఉండు. ఆడెవడో ఒక్కడు ఎత్తాడు. రే న్యూటన్, నువ్వు రెండో క్లాస్ కూడా పాస్ అవ్వవు, నువ్వు ఎత్తున్నావు.
ఏది ఎక్కడ?
ఏం తెలుసా? సరే ఇవన్నీ కాదు, కుర్రాలు అడుగుదాం. కుర్రాలు ఆంటీ
ఇలా సాంగ్స్ అంటే సార్.
కోరుకుంటాం. మేమంతా ఒకటే. ఎప్పుడైనా సరే ఆ ఊరు సమస్య అన్నప్పుడు.
విచ్చేసిన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ప్రచారం అప్పుడు ప్రచారం చేసేటప్పుడే చాలా మంది నన్ను ఉరుసు చేయించమని కోరడం జరిగింది. ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం తొమ్మిది సంవత్సరాలుగా కోర్టులో ఉన్న ఈ కేసు కేసులో కేసు కోర్టులో ఉంది. అయినా కూడా ప్రజలందరి కోరిక మేరకు ఈ ఉరుసు కార్యక్రమాన్ని ఈ సంవత్సరం మొదలు పెట్టడం జరిగింది.
దీనికి సహకరించిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. హిందువులు, ముస్లింలు కులమత భేదాలు లేకుండా కలిసి జరుపుకునే ఈ ఉరుసు కార్యక్రమం నేను మొదటిగా ఎమ్మెల్యే అయిన తర్వాత చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఈ గ్రౌండ్ అసలు సరిపోలేదు, చాలా మంది బయట నిల్చున్నారు. వాళ్ళందరికీ కూడా క్షమాపణలు. రేపు ఇంకొంచెం మంచిగా ఆర్గనైజ్ చేయడానికి ప్రయత్నిస్తాం. సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా బయట ఉన్న వాళ్ళు అందరికీ కూడా రేపు లోపలికి వచ్చే ఆర్గనై ఆర్గనైజ్ చేసేలాగా చూస్తాం. ఇక్కడికి వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
గత శాసనసభ ఎన్నికల్లో నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో రాష్ట్ర మంత్రివర్యులు మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి దీవెనలతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీర్వాదంతో ఈరోజు ఆ రోజు సూళ్లూరుపేట శాసనసభ్యురాలుగా పోటీ చేయడం జరిగింది. మరి నాయుడుపేట పట్టణంలో అనేక ప్రాంతాల్లో తిరుగుతుంటే మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత నా కుమార్తె గెలిచిందంటే తప్పకుండా ఉరుసు కార్యక్రమాన్ని నిర్వహిస్తాం, పెద్దలందరితో మాట్లాడని చెప్పి ఆ రోజు మొక్కుకోవడం జరిగింది. ఆయన ఆశీర్వదించాడు, నా కుమార్తె శాసనసభ్యురాలైంది. మరి అదేవిధంగా ఈరోజు అందరినీ ఇరు వర్గాల్ని ఇరు మతాలను కూడా సమన్వయపరిచి మరి అదేవిధంగా అన్ని పార్టీ నాయకులను కూడా ఆహ్వానించి వారి యొక్క సలహాలు సంప్రదింపులతోటి ఈరోజు ఒక ఉరుసు మహోత్సవం కనీ విని ఎరుగని రీతిలో జరుగుతూ ఉంది. కానీ మనకు స్థలం కొద్దిగైనా ఇంతమంది రెండు రెండు ఎత్తులు రోడ్డు మీద ఉన్నారు. మరి అందరూ కూడా అసౌకర్యానికి మేము కూడా బాధపడుతున్నాం. మరి దిగ్విజయంగా జరుగుతున్న ఈ ఉరుసు కార్యక్రమానికి ఇచ్చేసిన నలుమూలల నుంచి ఇచ్చేసిన భక్తులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహణలో మరి అన్ని విధాలుగా సహకరించిన ఇరు మత కుల పెద్దలకు మరి యువ నాయకులకు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.